హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వచ్చేసి a day in my life మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఒక షూట్ ఉంది అండ్ బిజీ బిజీ షెడ్యూల్ అయితే ఉంది. మార్నింగే రెడీ అయిపోయాను నేను. సో ఈ డ్రెస్ వచ్చేసి Sirinani collections అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది డ్రెస్ వచ్చేసి. కంప్లీట్గా జార్జెట్, దానిపైన అంతా కూడా హెవీగా కర్దానాతో వర్క్ వస్తుందండి. ఈ డ్రెస్ థౌజండ్ బిలోలోనే ఉంది. మీకు కావాలి అనుకుంటే Sirinani collections వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. రెడీ అయిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్కి పాస్తా చేశాను ఈరోజు, Disano pasta. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మస్ట్ అండ్ షుడ్గా తీసుకునేది ఏంటి అంటే పసుపు పాలండి. సో ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా ఉంటుంది. అండ్ టీ అవాయిడ్ చేసేసి వేడివేడిగా తాగాలి అని ఎప్పుడైనా అనిపించినప్పుడు, ఇలా అంటే కొంచెం హెవీ బ్రేక్ఫాస్ట్ అట్లా తీసుకున్నప్పుడు టీ తాగాలి అనిపిస్తూ ఉంటుంది కదా, సో టీ అవాయిడ్ చేసేసి పసుపు పాలు అయితే తీసుకుంటున్నాము. మీకు ఆల్రెడీ షేర్ చేశాను ఏ పసుపు యూజ్ చేస్తున్నాను ఏంటి అనేది. సో ఇంకా పసుపు పాలు తాగేసి వచ్చేసాము ఎర్రగడ్డకి. ఎర్రగడ్డలో ఉన్నటువంటి సంభవ్ హోమ్ స్టోర్ విజిట్ చేశానన్నమాట. లాస్ట్ సండే రోజు అనుకుంటా ఇది. సో అక్కడ వేరే క్రియేటర్స్ కూడా కలిశారు మనకి. హలో మిత్రులారా అని చెప్పి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది కదా, తను అండ్ బోరబండ చిన్న చిన్నుగాడు, అంటే వీళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్ క్రియేటర్స్ అనమాట. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఐడీస్ నేను చెప్పేది. నాకు తెలిసి వీళ్ళందరూ మీకు కూడా తెలిసే ఉంటారు. మీకు తెలిస్తే ఈ క్రియేటర్స్లో మీకు ఎవరు తెలుసు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో మేము మాకు లెవెన్ ఓ క్లాక్ టైం చెప్పారనమాట. మేము లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అట్లా రీచ్ అయ్యాము. చాలామంది క్రియేటర్స్ వచ్చేసరికి కొంచెం షూట్ లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీ అయిందనుకుంటా. తను ఉంది కదా అక్కడ సోషల్ మీడియా హ్యాండిల్ చేసేటువంటి రీతు గారు అని ఉంటారు అక్కడ మేనేజర్ మనకి సంభవ్ హోమ్ స్టోర్లో. చాలా ఫ్రెండ్లీ, నాకైతే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు. ఎప్పుడు బెంగళూరు నుంచి వచ్చినా కూడా నన్ను మీట్ అవుతూ ఉంటారనమాట. సో ఇంకా షూట్ అయిపోయింది. షూట్ అవుతూ ఉండగా నాకు కొన్ని ఐటమ్స్ నచ్చాయి, నేను కూడా కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేశాను. స్టోర్ విజిట్కి వెళ్ళినప్పుడు అన్నీ మీకు ఫ్రీగా ఇస్తారా హారిక అలా అడుగుతూ ఉంటారు కదా, అన్నీ ఫ్రీగా ఎందుకు ఇస్తారండి ఎవరైనా కూడా, మేము కూడా పే చేయాల్సిందే. సో ఇక్కడ నాకు ఒక రెండు ఐటమ్స్ నచ్చాయి, అవి ఇంకా పే చేసేసి తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేది ఇంటికి వచ్చాక చూపిస్తానండి. సో వీళ్ళకి సంబంధించి last time steel items video చేశాను, ఈసారి వచ్చేసి బ్రాస్ ఐటమ్స్ కలెక్షన్ చేశాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో రిలీజ్ చేసేసాను కూడా వీడియో నేను. సో జస్ట్ ఇది ఒక వ్లాగ్ లాగా షూట్ చేసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో, ఎంత ప్రైస్కి వచ్చింది అనేది షేర్ చేస్తాను.
ఎర్రగడ్డ నుంచి ఇంటికి వచ్చేసరికి టైం టూ థర్టీ అవుతుంది. విపరీతంగా ఆకలేసేస్తుందండి. సో ఇంటికి వచ్చేసరికి ఆ ప్రెషర్, ఆ టెన్షన్ అన్నీ లేకుండా ఒక ప్రోడక్ట్ డెలివరీ అయిపోయింది. ప్రోడక్ట్స్ అసలు పార్సిల్స్ వస్తున్నాయంటే ఎంత హ్యాపీగా ఉంటుందో, నాకు స్ట్రెస్ రిలీఫ్ అయిపోతూ ఉంటుంది పార్సిల్స్ చూస్తుంటే. సో ఇంటికి వచ్చేసరికి అంటే మేము అక్కడ ఉన్నప్పుడే అమెజాన్ డెలివరీ బాయ్ కాల్ చేశారు, ప్రోడక్ట్ బయట పెట్టేసి వెళ్ళమని చెప్పేశాను అనమాట. సో వచ్చేసరికి కొత్త ప్రోడక్ట్ వచ్చింది, ఎక్కడ లేని ఎనర్జీ వచ్చింది ఇంకా నాకు వంట చేయడానికి. సో ఇది వచ్చేసి అగారో నుంచి ఎనామిల్డ్ క్యాస్ట్ ఐరన్ క్యాస్ట్రోల్ తీసుకున్నాను. రాయల్ Blue కలర్ కాంబినేషన్లో ఉంటుంది. కలర్ అయితే చాలా రిచ్గా రాయల్గా ఉంది. అండ్ ఇది మనకి Gas స్టవ్ సపోర్ట్ చేస్తుంది, at the same time induction stove కూడా సపోర్ట్ చేస్తుందండి. ఇండక్షన్ స్టవ్ సపోర్ట్ చేస్తుంది అంటే బ్యాచిలర్స్ బిందాస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది లోపల బేస్ అంతా కూడా మనకి ఐరన్ ఉంటుందండి, పైన అంతా కూడా మనకి ఎనామిల్ కోటెడ్ సర్ఫేస్ ఉంటుందండి. ఇది ఫైవ్ లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి క్యాస్ట్రోల్, దీనిపైన వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది.
అసలు షూట్కి షూట్స్ ఎప్పుడైనా ఉన్నాయనుకోండి, వెళ్ళే ముందే వంట చేసుకొని వెళ్తూ ఉంటాను. బట్ ఈరోజు ఏంటి అంటే మార్నింగ్ ఒక రీల్ పెట్టేది ఉండే, సో అది వాయిస్ ఓవర్ చేసేసరికి నాకు మార్నింగ్ లేట్ అయిపోయింది. ప్లస్ డ్రెస్ రివ్యూ కూడా షూట్ చేసేది ఉండే, ఇంకా అందుకని మార్నింగ్ వంట చేయలేదన్నమాట. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయాము. వచ్చాక వంట చేయాలంటే చేయబుద్ధి కాదు, ఎందుకంటే కొంచెం రెడీ అయ్యి అట్లా ఉంటాం కదా, మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. బట్ కొత్త వంట పాత్ర ఉండేసరికి ఎనర్జీ వచ్చేసింది, వంట చేస్తున్నాను. ఈరోజు నా ఫేవరెట్ Curry బుడంకాయ Curry చేస్తున్నాను. సో ఇవి మామూలుగా అయితే మనకి కూరగాయల మార్కెట్లు ఉంటాయి కదా, అక్కడ సేల్ చేయరు, రోడ్డు పైన సేల్ చేస్తూ ఉంటారండి. అంటే మెయిన్ రోడ్ పైన మామూలుగా మనకి ఇట్లా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ సేల్ చేస్తూ ఉంటారు కదా, ఇట్లా వెహికల్స్ తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎక్కువగా విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా సేల్ చేస్తూ ఉంటారు. ఇవి పండించరనమాట, వీటిని న్యాచురల్గా పండుతుంటాయి. ఇవి పొలాలలో అక్కడక్కడ పిచ్చి మొక్కలాగా పెరుగుతూ ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడ్డానికి మనకి దోసకాయలాగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా వెరైటీగా ఉంటుంది. మీరు ఈ Curry టేస్ట్ చేసి ఉంటే కనుక కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. దీంతోనే పచ్చడి చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. దోశలోకి ఇడ్లీలోకి అట్లా బాగుంటుంది అనమాట అది. సో ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేశాను. Curry ప్రాసెస్ సింపుల్ ప్రాసెస్ అండి. నార్మల్గా మనం అన్ని కర్రీస్ ఎట్లా చేస్తామో అదే అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, గరం మసాలా అట్లా అన్నీ నార్మల్ కర్రీకి ఎట్లా చేసుకుంటామో సేమ్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేశాను అండ్ ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఈ బుడంకాయలు ఒక్కటి మాత్రం వాటర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానబెట్టేసి క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది తీగ మట్టిలో పారుతుంది, అంటే భూమి మీదనే పారుతుంది. సో ఆ బుడంకాయలన్నీ కూడా భూమి మీదనే పెరుగుతాయి అన్నమాట. మట్టి అంతా కూడా దాన్ని పట్టేసి ఉంటుంది, సాఫ్ట్గా ఉండే మట్టి లేయర్. సో వాటర్లో ఒక టెన్ మినిట్స్ అట్లా నానబెట్టేసి వాష్ చేసేసుకుంటే మట్టి అంతా కూడా వచ్చేస్తుంది. సో ఇంకా స్టవ్ పైన కడాయి అయితే పెట్టేశాను. వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉండగానే స్టవ్ పైన ఒక్కొక్కటి వేసేస్తూ ఉంటానండి. తీరిగ్గా కూర్చొని అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి తర్వాత స్టవ్ పైన వేయడం అట్లా ఉండదు. నేను ఎప్పుడైనా అంతే అనమాట. స్టవ్ పైన గిన్నె పెట్టేస్తాను, వెంట వెంటనే పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకుంటూ ఒక్కొక్కటి అందులో వేసేస్తూ ఉంటాను. నాకు ఒక హార్డ్లీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో Curry అయిపోతుంది. సింపుల్గా చేస్తూ ఉంటాను. సింపుల్గా అండ్ కొంచెం ఫాస్ట్గానే చేస్తాను అనుకోండి. సో ఇప్పుడైతే ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టేసాను. ఇది హీట్ అవడానికి కొంచెం టైం తీసుకుందండి, ఎందుకంటే బేస్ అనేది చాలా మందంగా ఉంది, ప్లస్ ఇది చాలా వెయిట్ ఉంది. సింగిల్ హ్యాండ్తో మనం లేపలేము, ఇది అంత బరువు ఉంది, ఎందుకంటే ఐరన్ కదా, చాలా వెయిట్ ఉంది. నార్మల్ కడాయిలో నేను ఎక్కువగా స్టీల్ వాటిలో కుక్ చేస్తూ ఉంటాను కదా, అవి తొందరగానే వేడైపోతుంటాయి. ఇది కూడా అలాగే అవుతుందిలే అనుకున్నాను, బట్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ టైం తీసుకుందండి. సో మెల్లిగా వేడైంది.
అంటే హీట్ అవ్వడానికి ఎంతైతే టైం తీసుకుందో మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆ హీట్ అనేది అలాగే ఉండి కుక్ అవుతుందండి. ఐరన్ అంత తొందరగా కూల్ డౌన్ అవ్వదు కదా, సో అప్పుడు కూడా మళ్ళీ మనకు కుక్ అవుతుందన్నమాట. Curry ఎక్కువసేపు వేడిగా ఉంటుందనే చెప్పొచ్చు. సో టమాటాలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా బుడంకాయ ముక్కలు అయితే వేసేసాను. అండ్ ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసి కొంచెం కారము, కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను.
Curry అయితే రెడీ అయిపోయింది సింపుల్గా. అండ్ ఇంకా ఈరోజు సైడ్ డిష్గా వచ్చేసి సర్వపిండి చేశానండి. స్పెషల్గా లంచ్ కోసం కాదు ఇది చేసింది, ముందు రోజు స్నాక్స్ లాగా చేశాను. కొంచెం పిండి ఎక్స్ట్రా ఉండే అనమాట, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా సర్లే అది వేస్ట్ అయిపోతుందని అది కూడా ప్రెస్ చేసేసాను. సో సర్వపిండి కూడా రెడీ అయిపోయింది. లంచ్ చేయడమే ఆలస్యం. ప్రజెంట్ టైం వచ్చేసి టూ ఫార్టీ అవుతుంది. సో ఒక్కొక్కసారి ఇట్లా వర్క్ ఉన్నప్పుడు మనకి లంచ్ అనేది లేట్ అవుతూ ఉంటుంది. బట్ ఓకే, మనం వర్క్లో బిజీగా ఉన్నప్పుడు పెద్దగా ఇవన్నీ ఏమీ తెలియదు. మెయిన్గా అందరూ కోరుకునేది కూడా ఇదే, బిజీగా ఉండాలి ఎవ్రీడే అని చెప్పేసి. సో లంచ్కి వచ్చేసి ఇంకా Curry, సర్వపిండి అండ్ పెరుగు, దీంతో లంచ్ అయితే కానిచ్చేసాను. ఇంకా ఆ తర్వాత కొత్తగా ఏమైనా ఐటమ్స్ తీసుకుంటే వాటిని పదే పదే చూసుకోవడం నాకున్న ఒక హ్యాబిట్ అండి. సో ఈ గిన్నెలు తీసుకున్నాను కదా, ఇవి ఎంత వెయిట్ ఉన్నాయంటే నైన్ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ త్రీ పడింది. ఎంత వెయిట్ ఉన్నాయో అండి, మంచి క్వాలిటీ అనమాట. చాలా బరువు ఉంది. మెయిన్ క్వాలిటీ చెక్ చేసి తీసుకున్నాను. లైట్ వెయిట్ ఉంటే ఏంటి అంటే ఈ రస్ట్ రావడము అదంతా అవుతూ ఉంటుంది. మంచిగా మందంగా ఉన్నాయి. అండ్ ఏదైనా కర్రీస్ అట్లా సర్వ్ చేసుకోవడానికి డైనింగ్ టేబుల్ పైనకి అట్లా బాగుంటుంది కదా అని చెప్పేసి అవి తీసుకున్నాను. ఇంక ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ సీతాఫలాలు తీసుకున్నాను. ఇవి కూడా బంజారాస్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. మామూలుగా మనకి ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గర తీసుకుంటే పురుగులు వస్తున్నాయి. ఇవైతే ఇంకా వాళ్ళు అడవిలో నుంచి అట్లా తెస్తారు కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్కి కేజీ ఏమో అట్లా ఇచ్చారు. సో ఇంకా అవి వాటితో పాటు పియర్స్ తీసుకున్నాను. ఇవి చిన్నవి అండి, నాటు స్టైల్ అనమాట. ఇవి ఇంకొంచెం పెద్దగా కూడా దొరుకుతూ ఉంటాయి. బట్ ఇవి చాలా స్వీట్గా బాగుంటాయి అనమాట. చిన్న చిన్న ఇట్లా చూడడానికి అంజీర్లాగా ఉంటాయి, బట్ ఇవి పియర్స్ అనమాట. ఇంకా కొన్ని కీరా దోశ, క్యారెట్ అండ్ జామకాయలు, యాపిల్స్ అట్లా కొన్ని కొన్ని తీసుకొచ్చామన్నమాట. ఎక్కువగా జంక్ ఫుడ్స్ అట్లాంటివన్నీ అవాయిడ్ చేసేసి ఎప్పుడైనా ఆకలేసినప్పుడు ఒక కీరా దోశ తింటే అట్లా స్టమక్ ఫుల్ అయిపోతుంది. సో ఇదిగోండి జామకాయలు కూడా తీసుకున్నాను, బాగున్నాయి ఈసారి అన్నీ బాగున్నాయండి. ఒక్కొక్కసారి ఫ్రూట్స్ తీసుకొచ్చినాక వన్ ఆర్ టూ డేస్కే పాడైపోతూ ఉంటాయి. ఏ ఫ్రూట్స్ ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టాం మేము, బయట పెట్టుకొని తింటూ ఉంటాం అనమాట. సో అవి న్యాచురల్గానే వన్ ఆర్ టూ డేస్లో పాడవుతున్నాయి. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అసలు ఈ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గర ఎలా సేఫ్గా ఉంటున్నాయి ఇవి అని. వాళ్ళకి one day one or two డేస్లో సేల్ అయిపోతాయి అనుకుంటా నాకు తెలిసి. లేదంటే ఇవి ఎక్కువ రోజులు ఉండట్లేదు, మేబీ కెమికల్స్ వేసి పండించడం వలన చాలా రీజన్స్ ఉండి ఉంటాయి ఇంకా. సో ఫ్రూట్స్ అన్నీ ఇంకా రాగానే చెక్ చేసేసుకున్నాను. ఇదండి ఈరోజుకైతే ఒక చిన్న డైలీ బ్లాగ్. మీకు ఇలాంటి డైలీ రొటీన్ బ్లాగ్సే ఇష్టం అని నాకు తెలుసు. లాస్ట్ టైం ఒకటి ఇట్లే బ్లాగ్ పెట్టినప్పుడు వ్యూవర్షిప్ ఎంత ఉందంటే సెవెన్ మినిట్స్ ఉందండి. అంటే సిక్స్టీన్ మినిట్స్ వ్లాగ్, అది సెవెన్ మినిట్స్ వ్యూవర్షిప్ ఉంది. అస్సలు హ్యాపీ అనిపించింది నాకు. Thank you so much for your support. And ఇది ఈరోజుకైతే వీడియో. ఉంటాను మరి, బాయ్ బాయ్.